ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13, 14 వచనాలు. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము సంపాదించము రండని చెప్పుకుని వారలారా, రేపేము సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే. దేవుడి వచనములను దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సంఘములో వ్యాపారులను ఉద్దేశించి యాకోబు వ్రాస్తూ ఉన్నాడు. వ్యాపారము చేయుట తప్పని కాదు, లాభము సంపాదించుకొనుట అనున్నది అతిశయము చూపుచూ ఉన్నది. ఎందుకంటే వారు పొందిన లాభాలు గాని వారి విజయాలకు కారణం వారు తమంతట తామే తీసుకున్న నిర్ణయాలే కారణమని భావిస్తారు. అయితే దేవుని చిత్తమును నిర్లక్ష్య పెట్టుటలో వారు చూపినటువంటి బుద్ధిహీనత కనబడుతూ ఉన్నది. ఎదిగిన విశ్వాసి ఎవరు అంటే దేవుని చిత్తము ప్రకారము చేయువాడే. మానవుడు తన చిత్తమును జరిగించుకుంటూ పో వానికి శ్రమలే, వానికి నెమ్మది ఉండదు. జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను గూర్చి ఆలోచించండి. నేడు రేపు కొనుట అమ్ముట, లాభ సంపాదన అనే దానిపైననే మానవుడు గడుపుతూ ఉన్నాడు. దేవుని చిత్తము లేనట్లయితే జీవితము మర్మమై ఉంటుంది. క్రీస్తు యేసుని ఎరిగి ఆయన చిత్తమును జరిగించుటకు కోరినట్లయితే అప్పుడు నీ జీవితము అర్థవంతమవుతుంది. ఉదాహరణకు లోతు తన చిత్త ప్రకారము ఆలోచన చేసి పచ్చగా అందముగా కనబడే సొదొమ గొమొర్రా పట్టణములను ఎంచుకున్నాడు. దానికి తగిన ఫలము భార్య ఉప్పు స్తంభమైంది, కుమార్తెలు పాపము చేసిరి. దావీదు కూడా తన చిత్తము వ్యభిచారము చేసి కుమారుని పోగొట్టుకున్నాడు. అలాగనే యోనా తన చిత్తము ప్రకారము నడుచుకునుట వలన తనతో పాటు ఓడలో ఉన్నవారందరికీ శ్రమలే కలిగాయి. మరి మనము ఎవరి చిత్తము జరిగిస్తూ ఉన్నాం? కనుక ప్రియులారా, దేవుని చిత్తము నిర్లక్ష్య పెట్టక మనము నడుచుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.